చెప్పిన మాస్టారు గుర్తుకొచ్చారు. మా క్లాసులో ఒక పాఠం మరీ మరీ చెప్పారు. అది నాకు ఇంకా ఇప్పుడు గుర్తుంది. అదేంటంటే, ఒక గ్రామంలో ఒక అంధురాలు ఉండేది. రాత్రి బయటకు వెళ్ళినప్పుడల్లా ఆమె ఒక హరికేన్ లాంతరు పట్టుకుని వెళ్తూ ఉండేది. ఒకరోజు దీపం పట్టుకొని వస్తూ ఉంటే ఒక చోట కొంతమంది ఆకతాయి పిల్లలు, గుడ్డిదానికి దీపం ఎందుకురా, కనబడుతుందా ఏడుస్తుందా అంటూ ఎగతాళి చేస్తున్నారు. ఒకడైతే మరీ అడిగాడు, నువ్వు గుడ్డిదానివి, నీకు ఎందుకు దీపం అని అడిగాడు. అందుకు ఆమె చిరునవ్వు నవ్వుతూ, నువ్వు చెప్పింది కరెక్టే, గుడ్డిదాన్ని కాబట్టే నేను చూడలేను. కళ్ళున్న మీలాంటి వాళ్ళు వచ్చి గుడ్డిదాన్నైన నన్ను చూసుకోకుండా గుద్ది పడిపోకుండా నన్ను పడేయకుండా ఉండడానికే ఈ దీపం అంది వినయంగా. సిగ్గుతో అందరు తలలు దించుకున్నారు. ఇలాంటి మానసిక వికలాంగులు మన చుట్టూ ఎంతోమంది ఉన్నారు. ఎప్పుడూ వినయంగా ఉంటూ ఎదుటివారి వైపు నుండి కూడా చూడటం నేర్చుకోవాలి. ఊహించుకోవడానికి ముందు వాస్తవం తెలుసుకోవాలి. మాట్లాడడానికి ముందు రెండుసార్లు ఆలోచించాలి. మన మాటలు ఎదుటివారిని బాధిస్తాయని గుర్తించాలి. సంస్కారం లేని చదువు సువాసన లేని పువ్వు లాంటిదే. అలాంటి చదువు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. అవును మాస్టారు, ప్రతి మనిషి చిన్నప్పటి నుంచి సంస్కారం తెలుసుకోవాలి. ఇది జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళకే కాదు, పక్క వాళ్ళకు కూడా.